హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. మేమైతే ఈరోజు ఏం పని చేస్తున్నాం చూపిస్తాను చూడండి. ఇంకా నాటు నాటడానికి అయితే దుక్కు చేస్తున్నాం అన్నమాట భూమిని. ఫస్ట్ ట్రాక్టర్తో దున్నుకునేయాలి. అంటే మిషన్ నాటు కాబట్టి ఒకరోజు ముందుగానే ట్రాక్టర్తో దున్నుకునేసి ఆ తర్వాత మాందోలు పిచ్చేసామంటే బాగా పేరకపోతుంది అనమాట. మట్టి బాగా పేరకపోయిన తర్వాత మరుసటి రోజు అయితే నాటుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, ట్రేల్ అంతా ఎత్తేసిన తర్వాత మిగిలిన నారు కూడా పెరిగి పెట్టుకుంటున్నాం మేము, సరిపోతుందో సాలదో అని. వారం వల్ల నాటుకోవాలి మిషన్ నాటిన తర్వాత కూడా, అందుకని పెరికి పెట్టుకుంటున్నాం అనమాట. ఇక మిషన్ వచ్చిన తర్వాత ఒకేసారి మోసుకోలేమని చెప్పేసి ఇప్పుడే ఎత్తుకుని ఎక్కడెక్కడ పెట్టేసాము. గట్టి మీద పెడితే ఎండిపోతాయి కానీ నీళ్ళలో వేస్తే చెమ్మకి అట్లాగే ఉంటాయి అన్నమాట. ఇక అయితే మాకైతే మాందోలే వాళ్ళు వస్తారని చెప్పేసి 3 డేస్గా రాలేదన్నమాట. పని పంచేట్ అయిపోయింది. ఇక రేపైనా ఎలాగైనా రమ్మని చెప్పేసి వేరే ఊరికి వెళ్ళేసి పిలిచేసి వచ్చారు మా వాళ్ళు అయితే. ఇక మనము చేతి నాటుకైతే అప్పటికప్పటికే దున్ని అప్పటికప్పుడే నాటుతారు. మిషన్ నాటు కాబట్టి ఒకరోజు ముందుగా చేసుకోవాలి. ఇక మా కైలు పక్కన వాళ్ళు చూడండి ఎప్పుడో నాటేశారనమాట. అంటే మా కైలు మీద ఎలా పోతుంది వాన వస్తే, అందుకని చెప్పేసి కొద్దిగా లేట్గా నాటుతాము ప్రతిసారి. అంటే వాన వచ్చేటప్పుడు ఎలవలు వచ్చేటప్పుడు మేమైతే కొద్దిగా లేట్గా నాటుతామన్నమాట. అయితే ఈ నారడుగు అయితే ఎండిపోయి ఉన్నదన్నమాట. ఇక దీనికి ఇప్పుడే నీళ్ళు వేసి బాగా దున్నేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.